మనం వాడు వాడు తిరుక్కుంటూ ఈరోజు సమావేశం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒక విషయం మనం ఆలోచించాలి. ఓటేసేటప్పుడు ఒక మంచి అభ్యర్థికి కౌన్సిల్ అంటే ఏంటంటే అభ్యర్థి మంచోడు ఉండాలి. గతంలో చూసిన మీరు అంటే ఒక మంచి అభ్యర్థి జంగారెడ్డి లాంటి మీ అందరికీ సుపరిచితుడు, బాగా కష్టపడి పైకొచ్చిండు. ఒకసారి కౌన్సిల్ కావాలి, మీ అందరికీ సేవ చేయాలనే భావంతో ఈరోజు మీ ముందుకు వచ్చిండు. మీరందరూ కూడా ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. అలాగే రవి గారిని కూడా మీరందరూ కూడా కష్టపడే మోటార్ మెకానిక్, మోటార్ వైండింగ్ చేసుకొని బతికేటప్పుడు అతనికి కూడా అవకాశం వచ్చింది, రిజర్వ్ అయింది, అవకాశం వచ్చింది. మళ్ళీ అతను కూడా మీకు మీకోసం మీ ముందుకు వచ్చిండమ్మా. గతంలో ఇరవై మూడులో మనం అంతా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మీరందరూ చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాయ మాటలు నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడినామా, మీ అందరూ తెలుసు, అమ్మలందరూ తెలుసు. అందరికి కూడా ఒక అరాస్ పాటు వాడినట్టుగా రైతుల్ని కాపాడుకో, ఎవరు కాపాడుకున్నామా? రైతుల కోసం మన కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతులు బాగుపడ్డారు. గతంలో రైతుకు అసలు ఎంత కష్టం ఉండాలి అంత కష్టం ఉండేది. ముఖ్యంగా సార్ రాగానే కరెంటు కష్టాలు ఉంటాయి రైతులకు అని చెప్పి కరెంటు కష్టాలు తీర్చుకున్నాం. ఇంకోటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం, రైతు బంధు పెట్టుబడి సాయంగా పదివేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చుకున్నాం. అయితే ఈయన వచ్చి ఏం చేసిందంటే పదివేలు కాదు నేను పదిహేను వేలు ఇస్తా, రెండు పంటలు కాదు మూడు పంటలు ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసిండు. గత రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు పెన్షన్ ఉండమ్మా. కానీ మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ వెయ్యి రూపాయలు చేసుకున్నాం, తర్వాత రెండు వేలు చేసుకున్నాం అమ్మ. రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన అమ్మలందరికీ. కానీ ఈయన వచ్చి ఏం చేసిండు, నేను వస్తే నాకు ఓటు వేస్తే నాలుగు వేలు ఇస్తాడు. ఇచ్చిండు అమ్మ. ఇప్పుడు రైతుకు పదిహేను వేలు ఇవ్వలేదు, ఉన్న ఉన్నదే ఎగ్గొట్టాడు. రెండు రెండు వేలు రెండు సార్లు వేసాడు అంతే రైతు బంధు, ఎక్కువ కాదు ఉన్నదే ఇవ్వలేదు. అలాగే అమ్మలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానమాట ఏం ఇవ్వలేదు. దాంతో పాటుగా ప్రతి మహిళకు కోడలకు అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు, ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. అట్లా మోసం చేసిండు. అలాగే అమ్మ రైతు మన కేసీఆర్ గారు అమ్మ పెళ్లి చేసుకుంటే బిడ్డకు సాయం ఉండాలి, మేనమామలకు ఉండాలని చెప్పి కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం. ఈయనేం చేసిండు? కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తాడు. ఎవరికైనా వచ్చిందా అమ్మ తులం బంగారం? కళ్యాణ లక్ష్మి చెక్ చేస్తే రావట్లేదు. మనం చూసినాం మా పాప బిడ్డ పుట్టాక వస్తున్నాం మళ్ళా. అంటే ఇట్లా మాయ మాటలు ఏది పడితే అది మాట్లాడి గద్దెనెక్కిండు. గద్దెనెక్కిన తర్వాతనైనా మనకు ఈ ఇచ్చిన మా మాటలు ఏమైనా చెయ్యాలని ఆలోచన ఉందా? రెండున్నర సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఏమీ చేయలే. మన ప్రజలు పట్టించుకోలే, అసలు పరిపాలన చేతనే కావట్లేదు. గత ఇప్పుడు మేము ఎప్పుడో సాంగ్ చేసిన కట్టలు ఇంకా చేస్తున్నామ్మా, ఎప్పుడో రెండున్నర సంవత్సరాలు అయింది. ఇక్కడ అభివృద్ధి పోస్టులో కూడా కమ్యూనిటీ బిల్డింగ్స్ కానీ మీ వార్డులో ఉన్న టెంపుల్స్ ఎవ్వరు కూడా పట్టించుకునే పాపాన అవ్వలే. అన్ని రకాల మోసపోయినాం. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యే గారు ఈయన కూడా నేను రెండు ఒక్కసారి ఓడిపోయి రెండు సార్లు ఓడిపోయినా ఒకసారి ఇవ్వండి అభివృద్ధి చేస్తాడు. అసలు ఆయన కోరిక ఏంటంటే నేను ఎమ్మెల్యే కావాలని తప్ప ప్రజల కష్టాలు తెలియదు, ప్రజల బాధ తెలియదు, ప్రజల ఏడా రోడ్లు వేయాలి ఏం చేయాలి ఏం తెలియదు. గతంలో మనం శాంక్షన్ చేసిన పనులే ఇప్పటికీ చేస్తున్నాడు. ఇంకా కొన్ని రోడ్లు శాంక్షన్ చేసి క్యాన్సిల్ కూడా చేసిండు. అంటే ఆయన అసలు పరిపాలన చేత కాదు, ఒక ఎమ్మెల్యేకు అనర్హుడు. అసలు ఆయన కోరిక ఉంది, కోరిక అయిపోయింది తప్ప ఆయన ఎందుకు పనికిరాడు. కానీ ఈరోజు మళ్ళీ ఆయన వచ్చి ఇంకా మీ దగ్గర ఏమంటారంటే అభివృద్ధి కావాలంటే మాకే ఓటేయాలట. ఆయన పెద్ద సకాలంలో ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు పనిచేసినట్టు మళ్ళీ ఉన్నాయి ఇంకా రెండు సంవత్సరాలే, ఇంకా పెద్దగా ఏం లేదమ్మా. కళ్ళు మూసుకుంటే కళ్ళు మూసి రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా రెండు సంవత్సరాలు అయితే లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్ ఎవరు పని కూడా చేయరు. ఈ రెండు సంవత్సరాలు ఏం చేస్తారని రెండో స్టేషన్ లేదు, పాడలేదు. మళ్ళా అభివృద్ధి చేయాలంటే మాకే ఓటాలని వస్తుంది. మీరంతా ఆలోచించాలి. ఎందుకంటే ఈ కౌన్సిల్ ఐదు సంవత్సరాలు ఉంటారు, ఐదు సంవత్సరాలు ఉంటారు. ఇంకా ఆయన ఉండేది ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండడు. మళ్ళీ మీ అందరికీ తెలిసిందే ఆ రెండో సంవత్సరాలు మేము మనకిచ్చిన హామీలు. ఆయన ఏం చెప్పినప్పుడు వచ్చి అధికారంలో ఓటేయమంటాడు. అసలు ఆ రోజు ఓటేపించుకున్నామ్మా ఎమ్మెల్యేగా. ఓ ఎందుకు ఓటేపించు? అధికారం వస్తే అది ఎమ్మెల్యేగా అయితే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా, మాట ఇచ్చిన ప్రకారం సంక్షేమ కార్యక్రమాలు చేస్తా అని ఓటు వేయించుకుని ఎమ్మెల్యేలు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఓటు వేస్తేనే అభివృద్ధి చేస్తా అంటాడు. కానీ మీకు చెప్పేదంటే ఎమ్మెల్యే అంటే ఇక్కడ స్థానికంగా ఉంటారు, వాళ్ళకి ఎవరికి అవసరం, కౌన్సిల్ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని చూసుకొని వాళ్ళ వాళ్ళు కౌన్సిల్ ఎన్నుకుంటారు. ఎమ్మెల్యేగా బాధ్యత అంటే ఎవ్వరు కౌన్సిల్ అయినా కూడా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఆయన పైన ఉంటుంది, ఎవరైనా సరే చేయాలి. అందుకోసం మన అంతా గ్రామాలకు ఇట్లే ఇప్పుడు అందరు గ్రామాల్లో కూడా అందరు బుద్ధి చెప్పారు కూడా. మన కాంగ్రెస్ కంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీకే ఎంబీ మన సర్పంచ్ అంతా గెలిచింది, ఎక్కడ పోయినా పట్టించుకోవాలి. మోడల్ మోడల్ విలేజ్ ఒక్కొక్క విలేజ్ చెప్తామా, బండసోరాలో నూట ఇరవై ఐదు పిలిచినా కూడా ఎక్కడ ఏ కూడా మోడల్ విలేజ్లో కూడా ఆయనకు ఓట్లేయలేదు. కాబట్టి మీ అందరికి చెప్పేదంటే మాయ మాటలు చెప్పడం నమ్మొద్దమ్మా, అనవసరం నమ్మి మోసపోరు, మళ్ళీ గోసపడద్దు, మళ్ళీ మోసపోవద్దు. ఎందుకంటే మంచి వ్యక్తుల్ని మనం కాపాడుకోవాలి. మీ బిడ్డలు ఎక్కుంటారు, మీ అన్నలు ఎక్కుంటారు, తమ్ముళ్ళు ఎక్కుంటారు, మీ ఇంటికి పిలిస్తే పలుకుతారు. ఇలాంటి వాళ్ళు మనకు కావాలి కౌన్సిల్లో. రేపు పొద్దున ఏ కష్టం ఉన్నా, మోరు కష్టం ఉన్నా, రోడ్డు కష్టం ఉన్నా, ఒక కరెంటు బల్బు కష్టం ఉన్నా, ఒక పోలీస్ స్టేషన్ పోయినా, ఒక ఎంఆర్ ఆఫీసు పోయినా, ఎక్కడికి పోయినా కూడా మనకు సహాయకుడు ఉండాలి, మనం పిలిస్తే రావాలి. అలాంటి వాళ్ళు వీళ్ళిద్దరు, జంగన్న కానీ మన రవి కానీ, ఇలాంటి వ్యక్తులు ఎత్తుకోవాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ గతంలో పోయినసారి మోసపోయినాం. ఒకవేళ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఉంటే ఎవరికైనా పెన్షన్ నాలుగు వేలు వస్తే ఓటేయడమ్మా. ఎవరికైనా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినా ఇస్తే ఓటేయండి. ఎవరైనా మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా వాళ్ళు ఓటేయండి. తులం బంగారం ఎవరికైనా వచ్చిందామా కళ్యాణ లక్ష్మి తర్వాత ఓటేయండి. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకవేళ ఓటేస్తే ఆయన ఆల్రెడీ పెన్షన్ పెంచినట్టే ఫీల్ అవుతాడు. ఆయన చెప్పింది అబద్ధాలు చెప్పి మనం నిజం చేసినట్టు అవుతుంది. మళ్ళీ మనకు పెన్షన్ నాలుగు వేలు రావాలన్నా, మళ్ళీ మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలన్నా, తులం బంగారం రావాలన్నా, రైతు రైతు బంధు చక్కగా వేయాలంటే కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి వేస్తేనే, కాంగ్రెస్ బుద్ధి చెప్తేనే మళ్ళీ ఆయన చేసిన హామీలు నెరవేరే అవకాశం దొరుకుతుంది. మీరు అట్లే పొరపాటున కాంగ్రెస్ వేస్తే మాత్రం మళ్ళీ నేను చేసిన అన్ని కరెక్టే అనుకుంటాడు. ఇప్పుడు రెండు నాలుగు సంవత్సరాలు పరిపాలన బాగా చేస్తున్నామా, బాగా చేస్తున్నా, చెప్పిన హామీలు ఇచ్చిన ఇచ్చిన హామీలు ఏమైనా చేస్తున్నా, చేయట్లేదు. కాబట్టి ఈ రోజు మీరంతా కూడా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మన కా కారు గుర్తు కోటేయాలి. కారు గుర్తు కోటేస్తేనే మనందరికీ మళ్ళీ అభివృద్ధి సంక్షేమం అన్ని కూడా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా అమ్మలకు అక్కలకు అన్న అమ్మందరూ చెప్తున్నాం, మీరు మన పొరపాటున పోయినసారి వేసినట్టు వేయకండి. మళ్ళీ జంగనకు కారు గుర్తు మీద ఒకటో నెంబరు, అన్నది మూడో నెంబర్ కారు గుర్తు ఓటేసి గెలిపియండి. అన్ని రకాల ఇప్పుడు మన ఎంపీ గారు ప్రభాకర్ చెప్పినట్టుగా ఇప్పుడు జంగన ఆల్రెడీ చెప్పుడు ఆ కమ్యూనిటీ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుంటాం, ఆ టెంపుల్ శ్రీరామ్ టెంపుల్ ఉన్నది, అలాగే హనుమాన్ టెంపుల్ కూడా కంప్లీట్ చేసుకుంటారు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అందరం కలిసికట్ట పార్టీ అంతా అందరం కలిసికట్టుగా మీ అందరికీ చేసే బాధ్యత తీసుకుంటాం. వాళ్ళని మాత్రం మోసగాళ్ళు, వాళ్ళని నమ్మకండి. ఆల్రెడీ నమ్మిన మోసపోయినాం, మళ్ళీ ఆ అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకండి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అమ్మలకు అక్కలకు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. జై తెలంగాణ, కారు గుర్తు, జై తెలంగాణ.
మండల్ ఎంపీపీ మాడుగుల ప్రభాకర్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ భూపాలరెడ్డి గారికి, సభకు చేసినటువంటి ఇన్ఛార్జీలు దయాకర్ రెడ్డి గారు, తుంగబాలు గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మన గ్రామ సోదరి సోదరుమణులకు, నాన్నదమ్ములకు గులాబీ గులాబీ అభివందనాలు. గతంలో ఇది ఐదు సంవత్సరాల క్రితము ఇదే ఐదు అక్కడ ఆ స్టేజ్ మీద ఇదే సభ పెట్టుకొని మాట్లాడుకున్నాము. అప్పుడు మా అన్ని మోస మాటలతోని ఒక అభ్యర్థిని గెలిపించుకొని ఐదు సంవత్సరాలు కోసపడ్డాం. అది మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు ఏమేమి జరిగింది, ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగింది. అయితే ఆ రోజు మనకు సార్ ఇది మేము ఓడిపోయినాము, మాకు ఒక అభ్యర్థి లేడు, మాకు ఎట్లా మేము ఏం ముందుకు పోలేమని సార్ దగ్గర పోయి, ఎంపీపీ గారి దగ్గరికి పోయి కోఆప్షన్గా ముందుండి రావుల సింగ్ చేయించుకొని కొన్ని పనులు చేపించుకుంటే ప్రతి పనికి అడ్డుపడ్డాడు. మన గ్రామ ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. మళ్ళీ ఇప్పుడు కూడా అలాంటి.
అన్ని విధ విధాలుగా ఏదో చెప్తాడు. రెండు నాలుగు ఏళ్ళ సంది ఏమి చేయలేరు, ఇప్పుడు కూడా ఏమి చేయలేరు. అర్థం చేసుకోరి అందరూ. అర్థం చేసుకొని కారు గుర్తుపై మీ అమూల్యమైన సీరియల్ నెంబర్ మూడు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. అదేవిధంగా ఇంకోటి, నేను చిన్నప్పటి నుంచి పని చేసుకొని వచ్చిన మా జగన్ ఇద్దరు ముగ్గురికి పని చేసి అందరికీ నేను ఒక ఆదర్శంగా నిలబడ్డా, మీకు కూడా ఒక ఆదర్శంగా నిలబడతా. అదే ఇంటి ట్యాక్సీలు కూడా, అదే నల్ల బిల్లలు కూడా, అదే ముక్తాపూర్ నుంచి వచ్చే బ్రిడ్జి కూడా సారు ఆధ్వర్యంలో కంప్లీట్ చేద్దాము. ఇవన్నీ మీకు చేస్తా. అన్నకు ఏం మాట్లాడొస్తలేదు అది ఇది అని కాదు, మాట్లాడరాకున్నా కానీ పనులలో ముందుండి పని చేస్తా. మీ ఆయనకు ఇంకోటి, మనకు చేసే వ్యక్తికి ఒక పోస్ట్ కూడా ఉన్నది. ఆయన ఇంకా ఆశతో అని నాకే కావాలని, నేను ఏ పార్టీలో పోలేదు, ఒకటే పార్టీలుండి కష్టపడి పైకి వచ్చి ముందుండి నడిపిస్తానని వచ్చిన ఆయన ఏ పార్టీ అంటే ఆ పార్టీలో పోయి ఇప్పుడు అధికారం చెలాయించి మళ్ళా పదవి కావాలని కొట్లాడుతున్నారు. దయచేసి మీరు ఆలోచించి మీ యొక్క కమ్యూనిటీగా ముందుండి నడిపిస్తా. మీరు ఈ యొక్క విషయం ఆలోచించి నాకు పదకొండు తారీఖు జరిగే మూడో వరుస సంఖ్య మూడో దానికి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. జై తెలంగాణ. పైల రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా ఈ ఎలక్షన్లో భాగంగా ప్రచార నిమిత్తం వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, మాజీ కౌన్సిలర్ కృష్ణ గారికి, ఇన్ఛార్జిగా వచ్చిన దయాకర్ రెడ్డి గారికి, తుంగబాలు గారికి, మాజీ చైర్పర్సన్ విజయలక్ష్మి శ్రీనివాస్ గారికి, మాజీ single window chairman Bhupal Reddy గారికి, భూపాల్ రెడ్డి మూడో వాడు భూపాల్ రెడ్డి శేఖర్ రెడ్డి ఇద్దరు ఇన్ఛార్జిగా పనిచేస్తుండ్రు. మరి వాళ్ళ భుజాల మీద అని చెప్పి వాళ్ళకు కూడా గుర్తు చేస్తున్నాయి సభాముఖంగా. తప్పకుండా ఈ మూడో నంబర్ ఏనుగు జంగారెడ్డిని గెలిపించుకొని వచ్చినట్టయితే మీకు లీడర్షిప్, లేకపోతే మీ లీడర్షిపే ఉండదు. ఇక ఒకటే రెండో వార్డుకు సంబంధించి పైల సుధాకర్ రెడ్డి, మా సోదరుడు నర్సింగ్ వాళ్ళ ఇన్ఛార్జీలు, వాళ్ళు కూడా రవిని, కొండమడుగు రవిని గెలిపించుకొని రావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. ఇన్ఛార్జీలను పెట్టడానికి వాళ్ళు చెప్పలేని విషయాలు కూడా వీళ్ళందరూ కూడా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసి గత ప్రభుత్వంలో మనం ఏమేం చేసినాము, ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పి ప్రజలందరికీ వివరించడం కోసమే ఇన్ఛార్జీలందరూ కూడా మీకు తప్పకుండా అందుబాటులో ఉండే వ్యక్తినే మీరు గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. గతంలో పొరపాటు అని చెప్పి నేను సరే ఏ విధంగా వేసిండ్రు, ఆ రోజు రావుల సేన్ భార్యకు టికెట్ ఇచ్చినప్పుడు ఇదే రావుల జంగయ్య కాంగ్రెస్ నుంచి పోటీ చేసిండు. మనం ఎక్కడ గెలుస్తామో బీఆర్ఎస్ సీన్ ద్వారా ఎక్కడ గెలుస్తుందో అని చెప్పి దురుద్దేశంతో బీఆర్ఎస్ బీజేపీకి ఓటు వేయించారు. మరి ఆ రోజు లేని ప్రేమ ఈ రోజు కూడా రావుల సేన్కు ఉండాల్సిన అవసరం లేదు. నిర్మోహమాటంగా ఊరంతా తిరుగుతూ ఓడిపోయినా కానీ మేము మళ్ళీ కోఆప్షన్ ఇచ్చి అతన్ని గౌరవించినాం. కాబట్టి మీరు తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడ కూడా మా చైర్మన్ అన్నట్టుగా అన్నట్టుగా మేము ఇచ్చిన నిధులకన్నిటికీ అడ్డం పడుతుంటే కూడా కొన్ని ఎక్కడో ఒక దగ్గర మేము కొంత తక్కువ చేసిన మాట వాస్తవం. కానీ ఈ రోజు వచ్చిన ప్రభుత్వము ఈ రోడ్డు కూడా మేము ఇందిరాలంక రోడ్డు శాంక్షన్ చేసిన పైలశేఖర్ రెడ్డి గారు చేసిన శాంక్షన్ చేసిన రోడ్డు ఇప్పటిదాకా మీరు వేయలేకపోయినారు. అదేవిధంగా ఏ రోడ్డు వేసినా చిన్నబావి నుంచి మొదలు పెడితే అక్కడి నుంచి కపరాయపల్లి దాకా బీటీ రోడ్డు శాంక్షన్ చేస్తే దాన్ని శాంక్షన్ చేసారు. ఈ దుర్మార్గులకు శాంక్షన్ చేయడం చేత కాదు, పని చేయించడం చేత కాదు, క్యాన్సిల్ చేయించడం ఒకటే చేత ఉంటుంది. వాళ్ళు పని ప్రజల బావో కోరే వాళ్ళు కాదు. ఇక్కడ మీకు అందుబాటులో ఉండి మరి జంగారెడ్డి ఏమాశించి వచ్చిండు ఇక్కడ గతంలో ఉన్న కౌన్సిలర్ లెక్క ఏదో ఒక కిరికిర్లు పెట్టి భూముల మీద డబ్బులు సంపాదించుకోవడం కోసమో లేకపోతే ఏదో అన్న విధంగా పంచాయతీలు పెట్టి పబ్బం గడుపుకోవడం కోసమో జంగారెడ్డి రాలే. జంగారెడ్డి వాళ్ళు చేస్తుంది ఆయన కొడుకు ఆయన బోర్వెల్ బిజినెస్, హాయిగా బతుకొచ్చి ఇంట్లో కూర్చొని. ఇవాళ ఎందుకు వచ్చిండు వీడికి? నేను కూడా సంపాదించాను కాబట్టి నాకు గుర్తింపు కూడా రావాలి అన్నా నేను చేస్తా అని చెప్పి ముందుకు వచ్చిండు. మేము బీఫామ్ ఇచ్చి ముందుకు పో, ప్రజల్లో ఉంటేనే నీకు గుర్తింపు, డబ్బులు సంపాదించినంత మాత్రాన గుర్తింపు ఉండదు. ప్రజలకు సేవ చేయి, ఒక ఐదు సంవత్సరాలు చేయి, దాని పరిణామం ఎట్లుంటుందో మీకు తెలుస్తుందని చెప్పి ఈ జంగారెడ్డిని తీసుకొచ్చి మీకు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. మీరు తప్పకుండా మీకోసం సర్వీస్ చేసే వ్యక్తినే గెలిపించుకోవాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతా ఉన్నాం. పథకాల విషయానికి వచ్చే వరకు మన మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి అన్న మొత్తం అన్నింటినీ విశదీకరిస్తారు. నేను దాని జోలికి పోతే ఇంకో అరగంట పడుతుంది, మళ్ళీ ఆయన మాట్లాడితే అరవ గంట పడుతుంది. కాబట్టి వాటి జోలికి ఏం పోదలుచుకోలేదు. మీరు ఒకటే మీకు అందరు కూడా విజ్ఞప్తి చేసేది, జంగారెడ్డి కారు గుర్తైన ఒకటో సీరియల్ నెంబర్ మీద, అదేవిధంగా రవి కారు గుర్తైన మూడో సీరియల్ నెంబర్ మీద మంచి మెజారిటీ ఇచ్చి మీరు కౌన్సిల్కి పంపించాలని చెప్పి మీ అందరిని కూడా చేతులెత్తి ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక విషయం మీ దృష్టికి తీసుకురావాల్సిన, గతంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ రవి వార్డు, ఇప్పుడు రెండో వార్డు, మేము almost all seventy percent eighty percent work complete చేసినాం. ఈ రెండున్నర సంవత్సరాలు, రెండు సంవత్సరాలు ఇరవై ఆరు నెలల్లో దానికి ఒక సిమెంట్ బస్తా కూడా వాళ్ళు వేయలే. కనీసం ఆడ ఫ్లోరింగ్ ఆగిపోతే ఆ ఫ్లోరింగ్ వేసి డోర్లు ఫిట్ చేసి సున్నాలు వేసుకుంటే వాళ్ళు కమ్యూనిటీ హాల్ యూజ్ చేసుకోవచ్చు. మరి దాన్ని ఎందుకు వేయలేరు? ఇవాళ ఎలక్షన్స్ వచ్చాయి, టేబుల్ పెట్టి కొలుస్తారు. రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఇక్కడ ఉండే నాయకులు కూడా కొంతమంది టేబుల్ పెట్టి కొలిచి హడావుడి చేస్తుంటారు. మరి చేయొచ్చు కదా. ఎప్పుడు కూడా ఈ కమ్యూనిటీ హాల్ అయినా రామాలయం కూడా మేము ఆ రోజు శేఖరన్న సీకులు ఇప్పించిండు, నేను స్లాబ్కు మెటీరియల్ పంపిస్తాం, ఇద్దరం కలిసి స్లాబ్ పోసినాం. అది ఏ విధంగా ఉందో ఆయన అదే విధంగా ఉంది, ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. మళ్ళీ కంప్లీట్ చేసిన పాపాన పోలే. అదే ఆంజనేయ స్వామి గుడి ఏదానికి కూడా వాళ్ళు జేబులకి ఒక రూపాయి తీసి పెట్టే వ్యక్తులు కాదు. మళ్ళీ చేయించాలని చెప్పంటే మీరు జంగారెడ్డి రవిని గెలిపించినట్టయితే అవి మూడింటిని కూడా మేము ముందుండి కంప్లీట్ చేస్తామని చెప్పి మీ అందరు కూడా హామీ ఇస్తా ఉన్నాం. మా అభ్యర్థులు అయితేంది, మేమైతేంది, మేమే కంప్లీట్ చేయాలి, మేమే చేస్తాం. కాబట్టి మీరు ఓట్లు వేసి ఆదరించినట్టయితే తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరోసారి మీకు విన్నవిస్తూ మీరు ఓట్లు వేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you. జై హింద్.
రేపు పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల భాగంగా ఇచ్చేసిన మన ప్రియతమ నేత చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ వచ్చిన యాదగిరి అన్న గారికి, మన బాలం కుమార్ అన్న గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. గత ఐదేళ్లుగా డెవలప్ మన ఎమ్మెల్యే గారు సుమారు డెబ్బై కోట్లు వెచ్చించి తాను దత్తత తీసుకున్న మున్సిపాలిటీని కనీ వెరుగని రీతిలో బ్రహ్మాండమైన డెవలప్ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా, ఏ కౌన్సిలర్ వచ్చినా రాకపోయినా ఒక ఆరు నెలల ఉద్ధ ప్రాతిపదికన ఆరు గంటలకు వచ్చి రాత్రి ఎనిమిది తొమ్మిది అయినా కానీ దగ్గరుండి పనులు చేపించిన మహానేత మన ప్రియతమ నాయకులు పైళ్ల శేఖర్ రెడ్డి అన్న గారు. దానికి సహ సహకారాలు కూడా మన ఎంపీపీ గారు కూడా పూర్తి సహసహకారాన్ని ఈ పోచంపల్లి మున్సిపాలిటీలో పెట్టాడు పూర్తి మనసు. కానీ పదమూడు వాళ్ళని డెవలప్ చేసుకో చేసుకోవడం జరిగింది. మన దురదృష్టం ఏంటంటే ఇక్కడ రేవనపల్లి గ్రామం నుంచి రావుల శ్రీను అనే వ్యక్తిని, మంచి వ్యక్తిని మనం కోల్పోవడం కూడా జరిగింది. ఆయన స్థానంలో ఒక బీజేపీ అభ్యర్థిని మనం తీసుకొచ్చి పెట్టుకోవడం జరిగింది.
రావుల శ్రీనుకు అదేవిధంగా మన కోఆప్షన్ నెంబర్ ఇచ్చి, మన పెద్దలు ఎమ్మెల్యే గారు కోఆప్షన్ నెంబర్ ఇచ్చి కౌన్సిలర్కి ఏ మర్యాదలు అయితే జరుగుతాయో అన్ని మర్యాదలతో పాటు కౌన్సిలర్లు కౌన్సిలర్గా వాళ్ళ మిస్సెస్ని ఆదరించడం కూడా జరిగింది. ప్రతి విషయంలో కూడా రావుల శ్రీను ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి దాంట్లో కొట్లాడు, నా భాగమేంది, నా రేవనపల్లి భాగమేంది అనేది కొట్లాడేటోడు. కొట్లాడి తెచ్చే ప్రయత్నంలో తానుంటే అడ్డుపడే కార్యక్రమంలో మీ బీజేపీ మీరు గెలిపించుకున్న బీజేపీ అభ్యర్థి ఉన్నాడు, కొట్లాటలు పంచాయతీలు తెల్లారితే ఏదో లొల్లి. ఆ విధంగా రేవనపల్లి గ్రామం కుంటుపడదు. కొంత అభివృద్ధిలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే డెవలప్ చేయగలిగినాం రియల్గా చెప్పాలంటే. అది మనం చేసుకున్న దురదృష్టం. ఈసారి అట్లా రాకుండా మళ్ళీ రెండేళ్ళు అయితే మన ఎమ్మెల్యే గారే మళ్ళా మనకు వస్తాడు, మన మన గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు. ఇది నిజము, ఇది సత్యము. ఇక్కడ చూస్తే ఆదరణ చూస్తే ఎదుటోని గుండెలు తరుముకునే ఆలోచన, ఈ ప్రేమాభిమానాలు రెండో వాడు రవి గారిని కానీ మూడో వాడు జంగారెడ్డి వాళ్ళని వాళ్ళ వాళ్ళని కూడా అన్నగారు కూడా కారు గుర్తు పైన వేసి బ్రహ్మాండంగా ఇదే ఆదరణ చివరిదాకా మనం పదకొండు తారీఖు దాకా చూపించడం అంటే బ్రహ్మాండంగా మనం మున్సిపల్ సీట్ను మనం కైవసం చేసుకుంటాము. అదే అదుడుగా మన ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహాయ సహకారాలు కూడా మనం ఎందుకంటే ఆయన పదవిలో ఎమ్మెల్యేగా లేకపోయినప్పటికీ కూడా మనం పోచంపల్లి మున్సిపాలిటీలో ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నది అన్నగారికి. అదే భావంతో రేపు ఇంకా రెండున్నర సంవత్సరాల్లో మళ్ళీ కూడా అన్నని మనం మంత్రి మంత్రిగా చూసుకుంటామని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి.
మున్సిపాలిటీ ఎన్నికల్లో మనము ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డుగా ఉన్నటువంటి మనం ముక్తాపూర్ రేవనపల్లిని ఈ రోజే కాదు, మొదటి నుంచి కూడా ముక్తాపూర్ రేవనపల్లి గౌస్కొండ ఒకే గ్రామ పంచాయతీ ఉండేది. ఇప్పుడేమో ఈ రెండు మున్సిపాలిటీలు మెర్జ్ అయినాయి. మొన్న మనకు ఒకటో వార్డుని రెండో వార్డుని మనం గెలిపించుకోవడం జరిగింది. నా వంతుగా ముక్తాపురంలో కొంత భాగం, రేవనపల్లిలో కొంత భాగం మాకు రావడం జరిగింది. నేను సార్ గారు చెప్పినటువంటి విధానంగా మన రెండో వార్డులో మీకు తెలిసినంత వరకు ninety per ninety nine percent అయితే సీసీ రోడ్లు వేయడం జరిగింది. అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయడం జరిగింది. అన్ని మీ అందరి సహాయ సహకారాలతో చేశాం. మేము మీ ఊరు మా ఊరు అనే తేడాను చూపించలేదు. అదేవిధంగా ఈ రోజు కూడా ఇది ఎస్సీ రిజర్వేషన్ ఏరియా కాబట్టి అందుకే మా కొండమండి రోషన్ అనే వ్యక్తి మొదటి నుంచి టిఆర్ఎస్ లో పట్టున్న వ్యక్తి. అయితే వాళ్ళ తమ్ముడిని ఈ ఈ వార్డుకు నిలబెట్టిండు. కావున నాలాగనే కష్టపడి పనిచేసి మీ అందరి మన్ననలు అంటాడు. అదేవిధంగా మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆశీస్సులతో మనం పనిచేద్దాం. దయచేసి మీరందరూ కారు గుర్తుకు ఓటేసి మా కొండమడుగు రవి గారిని మరియు మూడో వాడు ఏనుగు జెండా జంగారెడ్డిని గెలిపించాల్సింది మనం.